మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగును గాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడైన క్రీస్తు యేసు ఘనమైన నామంలో ఈ ఉదయకాలమున ప్రభువారి యొక్క పాద సన్నిధానానికి చేరి వచ్చిన మీ అందరికీ, ప్రత్యేకంగా ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, స్థానికంగా సంఘ బిడ్డలందరికీ కూడా మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడైన క్రీస్తు యేసు ఘనమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలని తెలియజేస్తున్నాను. ప్రియమైన వారులారా, ప్రతిదినము మనము ఉదయ ధ్యానాలలో యెహోషువా గ్రంథము మీద మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. గడిచిన రెండు దినములుగా మనము యెహోషువా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము మనము ధ్యానం చేసుకున్నాం. పద్దెనిమిదవ అధ్యాయమునందు మనము తెలుసుకున్నటువంటి శ్రేష్టమైన విషయాలు, ఏడు గోత్రముల వారు ఇంకా స్వాస్థ్య భాగమును పంచుకోలేదు. వారిలో మొదటిగా బెన్యామీనీయులకు స్వాస్థ్యము ఇవ్వటము, పంతొమ్మిదవ అధ్యాయంలో మిగిలిన ఆరు గోత్రముల వారకు స్వాస్థ్య భాగమును పంచటము చూస్తాం. అంటే దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధన అబ్రహాము యొక్క నాలుగవ తరములో ఆయన నెరవేర్చాడు అని నిన్నటి వేళ నేను మీకు తెలియపరిచాను. ఇప్పుడు స్వాస్థ్యములు అనేటువంటిది, స్వాస్థ్య భూభాగం అనేటువంటిది పంచుకున్న తర్వాత పిదప దేవుడు మోషే భక్తునికి తెలియచెప్పిన విషయాన్ని మరలా యెహోషువాకు ఆయన తెలియపరిచాడు. ఏమిటి ఆయన తెలియచెప్పినటువంటి విషయం అనంటే, ఇశ్రాయేలు ప్రజల మధ్య నీవు ఆశ్రయపురములు అనేటువంటి వాటిని ఏర్పాటు చేయాలి. Cities of refuge ఆశ్రయపురములు ఎవరైతే ఉన్నారో, ఏ వ్యక్తులైతే ఉన్నారో వారు హత్యలు కానీ తెలియకనే హత్యలు అనేటువంటి వాటిని చేసి కక్షపూరితంగా కాకుండా, ఏ విధమైనటువంటి మరి కోపముతో కాకుండా తెలియకనే హత్యలు చేసినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు మరి నివసించుట కొరకు ఆశ్రయపురములు అనేటువంటి వాటిని ఏర్పాటు చేయాలి అని యెహోషువతో దేవుడు మరలా మోషేతో చెప్పిన మాటలను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు వీరికి ఆశ్రయపురములు కావాల్సి వచ్చి ఉన్నది అని అంటే, అవెంజ్ ఆఫ్ బ్లడ్. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది విషయం ఏంటంటే, అవెంజర్ ఆఫ్ బ్లడ్ అంటే అర్థం ఏంటంటే, ఈ చంపబడినటువంటి, ఈ చంపిన వ్యక్తి, చచ్చిపోయినటువంటి వ్యక్తి యొక్క బంధువులు కానీ రక్త సంబంధికులు కానీ ఆ చంపినటువంటి వాడిని ఆ ఏమైనా సరే పగబెట్టుకొని అతన్ని చంపకుండగా అతడు తప్పించుకొని ఆ యొక్క ప్రాంతం ఆశ్రయపురముల దగ్గరకు వాడు వెళ్ళినప్పుడు ఆ వెళ్ళినటువంటి ప్రదేశంలో అతడు తలదాచుకుని అక్కడ నివసించాలి. అక్కడికి వెళ్ళగానే ఆ ఆశ్రయపురములు ఏవైతే ఉన్నాయో ఆ ప్రదేశమందు, ఆ స్థలమందు ఆ ఊరి పెద్దల దగ్గరకు ఇతడు వెళ్ళిపోయి తన యొక్క స్థితిని తెలియచెప్పుకున్న తర్వాత ఆ స్థితి వారంతా కూడా విచారణ చేసి అతడు నివాసం అనేటువంటిది ఉండటానికి, హత్యకు ప్రతిహత్య అనేటువంటిది జరగకుండా అతడు నివాసమై ఉండుట కొరకు, అతడికి ఆశ్రయము కల్పించుట కొరకు ఇది ఆశ్రయపురములు అనేటువంటి వాటిని ఏర్పాటు చేయాలని దేవుడు ఆనాడు తెలియచెప్పాడు. అంతేకాకుండా రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆ అతడు ఆ ప్రాంతంలో విశ్రాంతి తీసుకోవటానికి అక్కడికి వెళ్ళిపోయి ఎవరైతే ఈ చంపబడినటువంటి కుటుంబం వారు అతని మీద పగ తీర్చుకోకుండా అతడు అక్కడ ఎంతకాలము ఉండాలి, తన భూభాగాన్ని, తన స్థలాన్ని, తన ఇంటిని వదిలిపెట్టి ఆ ఆశ్రయపురములు ఎంతకాలం ఉండాలి అని అంటే, ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోయేంత వరకు, ఆ చనిపోయేంత వరకు కూడా ఆ ప్రధాన యాజకుడు చనిపోయేంత వరకు అతడు ఆ ప్రాంతంలోనే నివాసమై ఉండాలి అనేటువంటిది ఈ ఆశ్రయపురముల యొక్క విశిష్టతను తెలియచెప్పాడు. ముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆరు ఆశ్రయపురములు అనేటువంటి ప్రదేశాలను చూపించాడు. ఈ ఆరు ఆశ్రయపురములు ఏమిటి అననంటే, యొర్దానుకు మరి పశ్చిమమున కెదేషు అనేటువంటిది నఫ్తాలి గోత్రములోను, రెండవది షెకెము అనేటువంటిది ఎఫ్రాయిము గోత్రములోను, మూడోది హెబ్రోను అనేటువంటిది యూదా గోత్రములోను. ఇవన్నీ కూడా ఏంటి? యొర్దాను నదికి పశ్చిమమున ఉన్నటువంటి మూడు ఆశ్రయపురములు. తరువాత మనం ఆలోచన అన్నటువంటిది చేస్తూ ఉన్నప్పుడు యొర్దానుకు తూర్పున ఉన్నటువంటి ప్రదేశాలు అవి ఏమిటి అని అంటే, బెషేరు అనేటువంటి రూబేను గోత్రములోను, అలాగనే రామోతు అనేటువంటిది గాదు గోత్రములోను, గోలాను అనేటువంటి మనష్షే గోత్రములోను మూడు ఆశ్రయపురాలు. యొర్దానుకు పశ్చిమమున మూడు ఆశ్రయపురములు, యొర్దానుకు తూర్పున మూడు ఆశ్రయపురములు అనేటువంటి వాటిని అక్కడ ఏర్పాటు చేసి పెట్టాలి అనేటువంటి విషయము యెహోషువ ద్వారా దేవుడు నిర్ణయించాడు. దేవుని బిడ్డలారా, మనము దీని గురించి ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలి అని అంటే సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయములో దీని యొక్క ఆశ్రయపురముల యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం చూడగలుగుతాం. అలాగనే ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా వీటి గురించి సంపూర్ణమైనటువంటి వివరణ మనం చూడగలుగుతాం. అయితే ముందు ముఖ్యంగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ యొక్క సిటీస్ ఆఫ్ రెఫ్యూజ్ అనగా ఏంటి, ఆశ్రయపురములు ఏవైతే ఉన్నాయో దీని యొక్క ఆత్మీయమైనటువంటి అర్థం ఏమిటి అనేది ముఖ్యంగా మనము అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మనం తెలుసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటనంటే, ఈ ఆశ్రయపురము అనేటువంటిది దేనికి సాదృశ్యముగా ఉన్నది అనంటే యేసుక్రీస్తు ప్రభువు వారికి ప్రతీకగా ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు వారికి ప్రతీకగా ఉన్నది అంటే ఏమిటి? మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటి? ఏ పాపికైనా సరే, ఎలాంటి పాపములు చేసిన వారికైనా సరే, అవి తెలిసి చేసినా తెలియక చేసినా ఎలాంటి పాపికైనా సరే ఆశ్రయము కలిగించేటువంటి వాడు ఎవరయ్యా అననంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే. అందుకనే ఈ రోజున వాక్యములో నేను తెలియచెప్పినటువంటి మాట పాట కూడా ఏమిటి అనంటే, పాపికి ఆశ్రయుడవు నీవే యేసు నీవేనయ్యా, నీవు తప్ప ఇంకొక పాపిని రక్షించగలిగేటువంటి వాడు ఎవడు కూడా లేడు. పాస్టర్ గారు బాగానే ఉంది, వారు ఆ రోజున హత్యలు చేశారు కాబట్టి, వారంతా కూడా హత్యలు గావించినటువంటి వారు గనుక, తెలుసో తెలియకనో హత్య చేశారు గనుక వాళ్ళకి ఇదిగో మరి ఆ ఆశ్రయ పురములు అనేటువంటి వాటిని ఏర్పాటు చేశారు, మనమేం చేశామని మనం అనుకోవాలి అని అనుకోవచ్చు.
యేసు ప్రభువు వారు కొండ మీద చేస్తున్నటువంటి ప్రసంగంలో మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలను మనం చూస్తున్నప్పుడు హత్య నరహత్య చేయవద్దు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అని చెప్పి ఆయన ఒక మాట అంటాడు. ఏమిటి అనంటే, తన పొరుగువాడి మీద తన పొరుగువాడి మీద ఎవరైనాను సరే, లోపల పగబెట్టుకున్నను సరే, అతను దూషించినా సరే, అతని గురించి మరి ఏమిటి క్రోధముగా మాట్లాడినా సరే అది హత్యగానే ఉంటుంది అనేటువంటి మాటను ప్రభువు వారు తెలియచెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ మాటను మనము ప్రభువారు చెప్పిన కొండ మీద మాటను మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి వారు కానీ, అలాగనే ఇక్కడ ఎందరైతే ఉన్నారో ఆ ఉన్నటువంటి వ్యక్తులు, ఏ మనుష్యుడైనా భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎవరైనా సరే ఎదుటివారి మీద కోపమును కానీ క్రోధమును కానీ లేకుండా ఉండేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు కూడా లేరు. నీకు కోపం వస్తే వాడిని చంపేయాలి, లేకపోతే వాడిని ఏదో ఒకటి చేసేయాలి అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి వారుగా మనం ఉంటూ ఉంటాం. దేవుడు ఈ రోజున నీకు నాకు మనందరికీ కూడా తెలియజేస్తున్న శ్రేష్టమైనటువంటి విషయం ఏమిటనంటే, ఇదిగో ఏ పాపముల చేత మీరు ఉన్నను, ఎలాంటి అంధకార క్రియల చేత మీరు ఉన్నను, ఎలాంటి దూషణకరమైనటువంటి జీవన విధానాల్లో మీరు బ్రతుకుతూ ఉన్నను, ఇదిగో నేనే మీకు ఆశ్రయము. ఈ ఆశ్రయపురముల యొక్క అంతరార్థం ఏమిటి, ఆత్మీయమైన అర్థం ఏమిటి అని అంటే, వాళ్ళు ఎలాగైతే తప్పించుకొని ఆ ఆశ్రయపురములను ఆశ్రయించారో అలాగనే మన జీవితాల్లో మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయించేటువంటి వారుగా మనం ఉండాలి. రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విధంగా హత్య చేసినటువంటి వ్యక్తి ఎలాగైతే ఆ ఊరి పెద్దల యొద్దకు వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి తన స్థితిని చెప్పుకొని, తన పరిస్థితిని చెప్పుకొని, ఇదిగో అయ్యా నేను ఈ పని చేశాను, ఈ తప్పిదమ్ము చేశాను, ఈ అతిక్రమము చేశాను అని ఎప్పుడైతే ఈ హత్యను నేను చేయాల్సి వచ్చింది అని చెప్పుకొని ఒప్పుకుంటాడో అతడికి క్షమాపణ దొరికి అతడికి ఆశ్రయపురములో స్థానము స్థానం అనేటువంటిది ఇచ్చినట్లుగానే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు మనం వచ్చినప్పుడు మనము చేసినటువంటి తప్పిదములు ఏవైతే ఉన్నాయో, మనము చేసిన అతిక్రమములు ఏవైతే ఉన్నాయో, ముప్పై రెండవ సంకీర్తనలో రాజైనటువంటి దావీదు ప్రార్థన చేస్తాడు. ఏమిటి అక్కడ? ఇదిగో నా పాపమును నేను కప్పుకొనక, నా దోషమును నేను కప్పుకొనక నీ ఎదుట నేను ఒప్పుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అని అంటాడు. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎవరైతే ఆ ఆశ్రయపురము దగ్గరికి వెళ్ళి అక్కడున్న పెద్దల దగ్గరకు వెళ్ళి ఆ పెద్దల ఎదుట నిలవబడి, ఇదిగో అయ్యా నేను ఈ పాపము చేశాను, ఈ తప్పు చేశాను, నేను ఇక్కడ ఉండుట కొరకు నాకు ఆశ్రయాన్ని కల్పించండి అని ఎప్పుడైతే అతడు అడుగుతూ ఉంటాడో వాళ్ళందరిని కూడా ఏం చేస్తారు అని అంటే అతను క్షమించి లోపలకు చేర్చుకున్నట్లుగానే యేసుక్రీస్తు ప్రభువారి చెంతకు గనక నీవు వచ్చి, దేవా ఇదిగో నా దోషము ఇది నాయన, నేను తెలుసో తెలియకుని అతిక్రమములు చేశాను ప్రభువా, నా పాపములను క్షమించు నాయన, నా అతిక్రమాలను క్షమించు ప్రభువా అని దేవుని దగ్గర ఎప్పుడైతే నీవు ఒప్పుకుంటావో ఆయన నీ పాప దోషములను పరిహరించువాడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మూడవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అననంటే, దేవుడి దగ్గర ఆయన కృప కరుణ అనేటువంటిది వారు చూపించి, వారు ఎలాగైతే దయ చూపించారో అలాగనే పాపిని ఆయన రెఫ్యూజ్ చేసేటువంటి వాడుగా, త్రోసివేసేవాడుగా యేసు ప్రభు వారు లేడు అనేటువంటి విషయము మనం తెలుసుకోవాలి. నువ్వెవడవరా, పాపము చేసినటువంటి వాడివి, నీవు నా దగ్గర ఉండుట ఏమిటి, నా దగ్గరకు నువ్వు రాకూడదు అనేటువంటి మాట కాదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పబడిన మాటల్లో శ్రేష్టమైనటువంటి మాట ఏమిటి అని అంటే, నేను పాపులను రక్షించుట కొరకు ఈ లోకములోనికి నేను వచ్చాను అంటాడు. నశించిన దానిని వెదక రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకములోనికి వచ్చాను అంటాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, నశించిపోయినటువంటి వారు ఎవరైతే, తప్పిపోయిన గొర్రెలు ఎవరైతే ఉన్నారో వారిని కాపాడుట కొరకు, పాపంలో ఉన్న వారిని సంరక్షించుట కొరకు ఆయన వచ్చాడు. అలాగనే ఆ రోజున వాళ్ళందరూ కూడా ఆశ్రయపురము దగ్గరకు వెళ్ళినప్పుడు, వాళ్ళను చూసినప్పుడు, అయ్యా నా స్థితి ఇది అని చెప్పుకున్నప్పుడు వారు ఎలాగైతే క్షమించి అతన్ని చేర్చుకున్నారో, ప్రభువారు కూడా మనము చేసినటువంటి అతిక్రమములు అనేటువంటి వాటిని ఏమిటి క్షమించువాడుగా ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. మూడవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అతడు ఆ ఆశ్రయపురములో ఎప్పుడు వరకు ఉండాలి అనంటే, ప్రధాన యాజకుడు ఎవరైతే ఉన్నాడో, అప్పట్లో ఉన్నటువంటి వాళ్ళని యాజకులుగా, లేవి గోత్రములో ఉన్న వారిని యాజకులుగా ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో ఒక వ్యక్తి ప్రధాన యాజకుడుగా ఉంటాడు. మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం ఏంటంటే, మొట్టమొదటి ప్రధాన యాజకుడు అహరోను. అహరోను తర్వాత అతని యొక్క కుమారులు కుమారులు అలాగ ప్రధాన యాజకులుగా అయ్యారు. అతడు భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం ఇతడు ఈ ఆశ్రయపురములోనే ఉండాలి. అతడు చనిపోయిన తర్వాత ఇక ఎక్కడ ఉండవలసినటువంటి అవసరత లేదు. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి ఆత్మీయమైన అర్థం ఏమిటి అని అంటే, మనకున్న ఏకైక ప్రధాన యాజకుడు ఎవరు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఆ ప్రధాన యాజకుడు చనిపోయిన తర్వాత నీ పాపములకు ఇక విడుదల, సంపూర్ణమైనటువంటి విడుదల కలుగుతూ ఉంటుంది అని ఇంకొక ఆత్మీయమైన అర్థం. ఎప్పుడు యేసు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు ఆయన ఇక్కడ బ్రతికినంత వరకు కూడా మనకు విడుదల రాలేదు.
ఆయన ఎప్పుడైతే కల్వరిలో ప్రాణము పెట్టి రక్తము చిందించి ప్రశస్తమైనటువంటి తన యొక్క విలువైనటువంటి రక్తాన్ని చిందించి ప్రాణం అన్నటువంటిది పెట్టాడో అప్పుడే సమస్త పాపములు అనేటువంటి వాటన్నిటికీ కూడా విడుదల అనేటువంటిది మనుషులకు విడుదల కలిగింది. అది జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఈ ఆశ్రయపురములు అనేటువంటి వాటిని వదిలివేసుకొని ఎక్కడికి వెళతాము? సొంత ఊరికి మళ్ళా తిరిగి రావచ్చు అని చెప్పాడు. అంటే ఏంటి? ఈ హత్య చేసినవాడు తన సొంత ఊరిలో అక్కడ హత్య చేశాడు. ఆ చేసినటువంటి వ్యక్తి ఆ సొంత ఊరు అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని వదిలివేసి ఆశ్రయపురములో తలదాచుకొనుట కొరకు అక్కడికి వెళ్ళాడు. ఎప్పుడైతే ఇక్కడ ప్రధాన యాజకుడు అనేటువంటి వాడు చనిపోయాడో, ఆ చనిపోయినటువంటి ఆ ప్రధాన యాజకుడు చనిపోగానే వెను వెంటనే జరిగినటువంటి విషయం ఏమిటంటే అతడు తిరిగి తన స్వాస్థ్యములోనికి వచ్చాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపిగా మనము దేవునికి దూరమైపోయిన వారము. ఏదేనులో ఆదాము ఎప్పుడైతే పాపము చేశాడో దేవుని సమక్షములో ఉండకుండగా, దేవుని సన్నిధిలో ఉండకుండగా, దేవుని నుంచి దూరమైపోయినటువంటి వ్యక్తి, ఎక్కడో ఒక చోట తలదాచుకున్నటువంటి వ్యక్తి, యేసు ప్రభువారు సమస్త మానవులుగా ఉన్నటువంటి వారందరికీ కొరకు ప్రాణం అన్నటువంటిది ఎప్పుడైతే పెట్టాడో తిరిగి దేవుడితో తెగిపోయినటువంటి సహవాసం ఏదైతే ఉందో మరలా ఆయన ప్రశస్తమైన రక్తము ద్వారా ఆ సహవాసములోనికి వెళ్ళగలిగే వారముగా మనము ఉన్నాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థమైందా మీకు? దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా దేవునితో తెగిపోయిన అనుబంధము, ఏదేనులో ఆదాము దగ్గర నుంచి మానవులకు దేవుడితో తెగిపోయినటువంటి అనుబంధాన్ని తిరిగి మరలా ఎప్పుడు? ప్రధాన యాజకుడు చనిపోయిన తర్వాత, ఆ ప్రధాన యాజకుడు చనిపోయిన వెంటనే ఏమిటట, అప్పుడు ఈ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తిరిగి మరలా తన స్వాస్థ్యం అనగా కనాను అని అనగా దాని యొక్క ఆత్మీయమైన అర్థం ఏమిటంటే పరలోకపు పట్టణము, పరలోకపు కనాను అనేటువంటిది దాని యొక్క ఆత్మీయ అర్థం. తిరిగి మరలా అతడు కానానులోనికి అడుగుపెట్టి తన సొంత ఇంటిలోనికి అడుగు పెట్టేవాడు. అందుకనే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో ఆ పునాదులు కలిగిన పట్టణము కొరకు వారు ఎదురు చూస్తూ భూమి మీద వాళ్ళందరూ కూడా ఏమిటంట యాత్రికులు పరదేశులునై ఉన్నారు. కాబట్టి దేవుడు కట్టినటువంటి ఆ ఇంటి కొరకు వారు ఎదురు చూస్తున్నారు. అదే పరమ కనాను. ఆ పరమ కానానులోనికి తిరిగి ఇతడు ప్రవేశించాలి అని అంటే ప్రధాన యాజకుడు ప్రాణము పోవాలి. అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రశస్త రక్తము చిందించబడ్డ తర్వాత సంపూర్ణమైనటువంటి విడుదల, మనకు దొరికి మనము తిరిగి ఆయనను నమ్మి విశ్వసించుట వలన దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ పరలోక పట్టణంలోనికి తిరిగి ప్రవేశిస్తూ ఉంటాం. ఇది ఆశ్రయపురములలో దాగిన ఆత్మీయమైనటువంటి అంతరార్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి పాపికి ఆశ్రయమును కలిగించువాడు. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించును అంటాడు మాసిలామణి గారు. మాసిలామణి గారు తను రాసినటువంటి పాటల్లో చాలా అమూల్యమైనటువంటి పాటలు, అమూల్యమైనటువంటి కీర్తనలు అనేటువంటివి ఉన్నవి. ఆయన మాట్లాడుతూ తెలియచెప్తాడు ఏమిటంటే, ఎంత ఘోర పాపినైనా సరే ప్రేమతో క్షమించేటువంటి వాడు. నువ్వు ఏ పాపములు నీ మాటల వలన, క్రియల వలన, ఆలోచనల వలన, తలంపుల వలన, ఏమిటి మరి హత్యకు ప్రతిహత్య, మనం కత్తి తీసుకొని ఒక రక్తం ఒలికించకపోయినా మన ఎదుటివాడిని మన పొరుగువాడి మీద పగబెట్టుకున్నా సరే అది హత్యే అని దేవుడు చెప్పాడు. మనం ఒకళ్ళు వ్యభిచారం చేయవలసిన అవసరం లేకపోయినా మోహపు చూపు కలిగి ఉంటేనే వ్యభిచారం అని చెప్పాడు. ఎలాంటివి ఎన్నో రోజుకు మనం అందరం కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని వైపుకు మనము తిరిగి నా దోషం ఇది నాయన, నా అతిక్రమం ఇది ప్రభువా అని ప్రభువుని గనక మనము మరి వేడుకున్నట్లయితే, ఆయన ఎదుట మన యొక్క తప్పిదములు ఒప్పుకున్నట్లయితే ఆయన కృప అపరిమితమైనటువంటి కృప. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం. అపరిమితమైనటువంటి ఆయన కృప మనలను ఆశీర్వదించిద్ది, మనల్ని క్షమించిద్ది, మనల్ని హక్కున చేర్చుకుంటుంది, మన పైన ఆయన అమూల్యమైన ప్రేమను చూపుతూ ఉంటుంది. ఆయనే పాపికి ఆశ్రయుడు. దేవుడి వాక్యమును మన యొక్క వినికిడిలో దీవించును గాక. ఆమెన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును గాక. ఆమెన్.